మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలు ఎప్పటికీ చెరగని ముద్రలని, సంస్కృతి సంప్రదాయాలు తెలియజేసేవి పండుగలేనని రాష్ట్ర public accounts committee chairman M L A Pulaparthi Ramanjaneyulu పేర్కొన్నారు. మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలు ఎప్పటికీ చెరగని ముద్రలని, సంస్కృతి సంప్రదాయాలు తెలియజేసేవి పండుగలేనని రాష్ట్ర public accounts committee chairman M L A Pulaparthi Ramanjaneyulu పేర్కొన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం కేజీఆర్ఎల్ కళాశాలలో నిర్వహించిన సంక్రాంతి సంబరాలను ఎమ్మెల్యే అంజిబాబు ప్రారంభించి మాట్లాడారు. నాటి సంస్కృతి సంప్రదాయాలు ఆ తరానికే కాకుండా నేటి తరానికి తెలియజేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని అన్నారు. కళాశాల అధ్యక్షులు, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు కొటికలపూడి గోవిందరావు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం తమ కళాశాలలో విద్యార్థులతో సంప్రదాయబద్ధంగా సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నామన్నారు.
N T Ram Manohar Garu, staff to get seated. To N C to address. We have come to an important part of this program to facilitate our chief guest, Sri Pulaparthi Ramanjaneya constituency. Sir, we are very happy to have you. Vice President, the Secretary, guest, Sri Pulaparthi Ramanjaneya Garu, President, Vice President, Secretary, Treasurer. It's a moment.
మన కేజీఆర్ఎల్ కాలేజీలో సంక్రాంతి సంబరాలు ఎంతో వైభవంగా జరుపుకుంటున్నారు. ఈ కార్యక్రమానికి వేదికను అలంకరించిన పెద్దలకు, వేదిక ముందున్న పెద్దలకు సంప్రదాయాలను గుర్తు చేసుకుంటూ ఈరోజు ఇక్కడ భోగి మంటలు, పాలు పొంగించడం, గంగిరెడ్లు, హరిదాసులు, మరి ఎన్ని కార్యక్రమాలు చక్కగా సంప్రదాయబద్ధంగా చేశారు. మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాభినందనలు తెలియజేస్తూ, మన తెలుగు వారికి ముఖ్యమైన పండుగ సంక్రాంతి. అందులోనూ రైతులకు ఇది పెద్ద పండుగ. సంక్రాంతి అంటే రైతు బంగారు పంటలు పండించుకొని పండిన పంటలు ఇంటికి తీసుకువచ్చి సంతోషంతో చేసుకునే పండుగ ఈ సంక్రాంతి పండుగ.
దీన్ని మన సౌత్ ఇండియాలో అత్యంత వైభవంగా జరిగేది మన జిల్లాలో, మన భీమవరపట్నంలో. మన భీమవరపట్నంలో ఎంత వైభవంగా సంక్రాంతి సంబరాలు జరుపుకుంటాం. ఈ సంక్రాంతి నాలుగు రోజులు కూడా అనేక ఆటపాటలతోటి, సంక్రాంతి ముగ్గులతోటి, పిండి వంటలతోటి, బంధువులతోటి ఎంతో సంతోషంగా జరుపుకునే పండుగ, పెద్ద పండుగ మనకిది. సంక్రాంతి పండుగ మన కేజీఆర్ఎల్ కాలేజీలో శాస్త్రీయబద్ధంగా చక్కగా చేసినందుకు మేనేజ్మెంట్ వారికి, ఈ విద్యార్థిని విద్యార్థులకు, స్టాఫ్కి అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ.